స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ కార్తీక దీపం టూ. ఇక ఈ సీరియల్ మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో దూసుకెళ్తుంది. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న ప్రతి ఒక్కరూ తమ అందం అలాగే చక్కని అభినయంతో అందరినీ ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో దీప భర్తకి రెండో భార్య క్యారెక్టర్లో నటిస్తుంది నటి శోభ. శోభ పాత్రలో తన పాత్రకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తుంది. అయితే ఆమె అసలు పేరు శిల్పారెడ్డి. తిరుపతిలో పుట్టి పెరిగిన శిల్పారెడ్డి నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చింది. అలా ఆమె ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ ద్వారా బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చి చిన్న రోల్లో నటించింది. ఆ తర్వాత ముక్కు పుడక, అలాగే ప్రస్తుతం కార్తీక దీపం టూ సీరియల్లో నటిస్తూ అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటుంది. అయితే ఈమె ఇప్పటి వరకు నెగిటివ్ షేడ్లోనే నటించింది. అయితే శిల్పారెడ్డి ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు. కొన్ని రోజుల క్రితమే తను పెళ్లి చేసుకోబోతున్నట్లు ఎంగేజ్మెంట్ ఫోటో షేర్ చేసింది శిల్పారెడ్డి. ఆమె పెళ్లి చేసుకున్న అబ్బాయి పేరు సుధాకర్ రెడ్డి. అయితే వీరిద్దరిది ప్రేమ వివాహం. పెద్దల్ని ఒప్పించి వీరిద్దరూ నిన్న చాలా గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. అయితే వీరి పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని శిల్పారెడ్డి సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఇక ఈ బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసిన వారు దంపతులిద్దరికీ కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి పెళ్లి బంధంతో ఒక్కటైన శిల్పా సుధాకర్లకి మా తరపున కంగ్రాట్స్. మరి మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.